బాగా చాలా ఎక్కువ కాలువ పొడవు ఉంది హంద్రీనీవా. మరి పేరూరు డ్యామ్కు నేను నీళ్లు ఇడ్చానని గొప్పలు చెప్పుకుంటున్నావు, మరి ఇప్పుడు ఎందుకు ఇడ్చకూడదయ్యా నీళ్ళు? ఆ నీళ్ళన్నీ చిత్తూరు తీసుకుపోతున్నాడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఏం పీకుతున్నాను మరి? ఊరికేనే పేరూరు నీళ్ళు ఇడ్చానని చెప్తావా? ఎందుకు చెప్తావా దొంగ మాటలు? ఏం చేసావు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకొని పోతుంటే? ఈ రోజు బోర్లలో నీళ్ళన్నీ ఎండిపోయి రైతాంగం ఎంతో ఇబ్బంది పడుతున్నారు, గొర్రెలకు నీళ్లు లేవు. మరి ఎందుకు ఇడ్చలేదు ఈ చెరువులకంతా? ఇడ్చారా ఈ సంవత్సరం? మరి అన్ని నీళ్ళు ఆయన తీసుకొని పోతున్నాడు. ఈయనేమో గొప్పలంతా నేను పేరూరు డ్యామ్కి నీళ్ళు ఇచ్చినాను అని చెప్తున్నాడు. పేరూరు డ్యామ్కు సపరేట్గా కెనాల్ ఓవించినటువంటి ఘనత సునీతక్క గారికి. దాన్ని కంప్లీట్ చేయకోకుండా నువ్వంతా ఏడో పెద్ద కోటపల్లి వృద్ధమ్మల నుంచి తీసుకొని వస్తా అంటావు. అన్నమంతా ఇట్లా తింటా అంటే ఆయన ఇట్లు తినాలా అంటాడు. అర్థం లేదు మనిషి. రెండవది, మేము చాలా మీటింగుల్లో 2014 నుంచి 19 వరకు ప్రకాష్ రెడ్డి ఒక ఇంజనీర్, పరిటాల సునీతమ్మ చదువు లేదు, ప్రకాష్ రెడ్డి ఇంజనీర్. మొన్న ఈ ప్రొఫెసర్ రాజేష్ అని ఇప్పుడు ఇండిపెండెంట్ గా తిరుగుతున్నాడే, ఆయన చెప్పే వరకు మాకు కూడా తెలియదు ఆయన 12వ తరగతి చదివినాడని. మేము చెప్పాము. ఇప్పుడు ఎన్నమూసి గోపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా నిలబడినప్పుడు ఏమయ్యా ఓటేసెక్కి అంటే రాలా, మాకు తెలియదు ప్రొఫెసర్ చెప్పే వరకు. నిన్న రవీంద్ర రెడ్డి పాపం ఎన్నమూసి రవీంద్ర రెడ్డి గోపాల్ రెడ్డి కొడుకు నిలబడతాడు, ఓటేసే పోలా. ఆయన అంతా డేటా తీశాడు, ఆయన చదువుకోలేదు ఓన్లీ ఇంటర్మీడియట్ అంట. మరి నిన్ను ఇంజనీర్ ఇంజనీర్ అని ఒకటిచ్చుకుంటావు కదా మమ్మల్ని. పరిటాల సునీతక్కకు చదువు లేదంట, ఆయన ఇంజనీర్ అంట, చదువుకున్నాడంట. దరిద్రుడా, నీకు చదువు ఆటికే ఉంది, సంస్కారం ఇక్కడుంది, నువ్వు చదువుండి దరిద్రుడివి. ఎక్కడికి నీకు సంస్కారం? ఈ గ్రామంలో 75% నేను పేరు పేరున పిలవగలను. ఇక్కడ కానీ కక్కలపల్లి కానీ నాకు అంత సత్సంబంధాలు ఉన్నాయి ఈ గ్రామాల్లో. ఈ గ్రామాల్లో ఎంత ఖర్చు పెట్టుకొని గెలిపించారో నీకు తెలుసా? ఈ రోజు వాళ్ళంతా ఎక్కడున్నారు? ఎంత ఖర్చు పెట్టారో పాపము. ఈ ఖర్చు పెట్టడమే కాకుండా ఆయనకు కట్టలు ఎత్తుకొని పోయి ఇచ్చారు. ఇల్లు అమ్ముకున్నాడని, 2 సార్లు ఆయన ఓడిపోయినాడని, ఇంకోసారి వాళ్ళ నాయన ఇండిపెండెంట్ గా ఓడిపోయినాడని మీరన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్పితే పాపము ఎంత ఖర్చు పెట్టుకున్నారో ఈ రూరల్లో రెడ్లు నాకు తెలుసు. ఈ రోజు వాళ్ళ బాధలేంటివో కూడా నాకు తెలుసు, వాళ్ళ బాధలేమో తెలుసు. నువ్వు కలలు కంటున్నావు ప్రకాష్ రెడ్డి.
నువ్వు నీ ఇంటి దగ్గరికి వచ్చి నీతో తిట్లు తినిండే వాళ్ళు, నీతో అవమానం పడిండే వాళ్ళు ఈ రోజు సునీతమ్మకు ఓట్లేస్తున్నారు. 30,000 పైసలతో పడుతుంది. నీ తెలుగుదేశం ఓట్లు కాదు, ఆ నెల మళ్ళీ మళ్ళీ ప్రెస్ చేసుకోమను. నీ దగ్గర అవమానం పడిండే వాళ్ళే వాళ్ళేస్తేనే 30,000 ఓట్లు పైసలకి అవుతుంది, గుర్తు పెట్టుకో. ఇంకోటి తెలుసా తెలీదా నీకు? నిన్నలా మొన్ననే నువ్వు మాజీ అయినావు. నిన్ననే వీళ్ళిద్దరు గెలిచారు. గెలిచారా లేదా? నిన్ను చూసారా లేదా? ఎంపీగా పార్థసారథి గారు కానీ, ఎమ్మెల్యేగా సునీతక్క గారు కానీ నిన్ననే గెలిచారే, నువ్వు మొన్ననే ఓడిపోయినావు. గుర్తు పెట్టుకో, అది నీకేం సీన్ లేదు, ప్రజల్లో పోయే సీన్ కూడా లేదు నీకు. మరి I dream నాగరాజుకు ఆయన చాలా పెద్ద పని ఉంటుంది 4వ తేదీ. పరిటాల చరిత్ర ఏంది? పుట్ట కోసి మీరు విన్నారా లేదో? విన్నారా? I dream Nagaraju interview చేశాడు. పరిటాల చరిత్ర ఏంది? పుట్టగోసి. నీ గోసి వీగుతున్నారు జూన్ 4వ తారీఖు, గుర్తు పెట్టుకోపా. నాగరాజు గారు ఆ రోజు వచ్చి ఇంటర్వ్యూ చేయండి, చాలా పనులు ఉన్నాయి. I dream Nagaraju కూడా చెప్తున్నాం, ఆ రోజు మీరు పరిటాలలో గెలిస్తే ఒక మీసమంట, రెండు కాదు, ఒక మీసం తీస్తాడంట. మరి మీసము ఒక పక్కన గీయడానికి మా బీసీ సోదరుడు నాగరాజు భోగాపురం రెడీగా ఉన్నాడు, కత్తి దూరుతా ఉన్నాడు. ఖచ్చితంగా 4వ తారీఖు జూను I dream Nagaraju గారికి ఒకటే ఈ రెండు మాటల మీద చెప్తున్నాము, పుట్టకోసి మీసం రెండింటికి మీరు ఇంటర్వ్యూ చేయాలని చెప్పి మరొకసారి మనం చేస్తూ, మరి ఈ ఊర్లో పాపం ఆయనకు పెట్టుబడి పెట్టి ఓట్లు వేపించి కష్టపడిన వాళ్ళు పాపం కనపడుకోకుండా మరుగైపోయినారు. పాపం మా మిత్రులకు చాలా నేను చాలా చాలా వాళ్ళకు ఇది చెప్తున్నాను, అయ్యా ఇప్పుడన్నా మేలుకోండి, కేవలం కులమే చూడొద్దండి, అభివృద్ధిని చూడండి, మరొక్కసారి చూడండి. మన కులము మన కులస్తుని గెలిపించుకోవాలని కాదు, మీ ఇంతవరకు మీ వ్యాపారాలపై దెబ్బతీశాడు, ఈసారి గెలిస్తే మీ ఆస్తులు కూడా పీక్కుంటాడు, నరరూప రాక్షసుడు అని చెప్తున్నాను. మరి ఇవన్నీ గుర్తెరిగి అడ్డదిడ్డాలుగా కులము మతం చూడుకోకుండా అతన్ని ఓడించడమే ధ్యేయంగా పెట్టుకోవాలని చెప్పి మనం చేస్తూ, మరి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. Thank you.